వెజిటేరియన్ కొంచెం సెట్ అయ్యేవారు. ఏం చేస్తున్నారు? విండోస్ ఓపెన్ కావట్లేదా?
13 మందిలో మేడం 3 పాజిటివ్, రెండు టైఫాయిడ్ మేడం, 3 పాజిటివ్, మిగతా అన్ని వైరల్ సార్. డిశ్చార్జ్ చేస్తాం ఆ రోజు. లేదు సార్.
డ్రింకింగ్ వాటర్ RO ప్లాంటే కదా, మరి ఈ వాటర్ దేనికి? వాష్రూమ్స్ వాటికా?
ఇక్కడ మా బోరింగ్ వచ్చి ఆర్ఓ ప్లాంట్ పనిచేయనప్పుడు ఎప్పుడన్నా వాటర్.
మన ఆత్మకూరులో ఉన్నటువంటి ప్రభుత్వ బాలికల గురుకుల పాఠశాల గడిచిన వారం రోజులుగా అనేక రకాలైనటువంటి వార్తలు రావడం, మీడియాలో కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయడం, దీనికి తగ్గట్టుగా ప్రభుత్వం స్పందించి జాయింట్ కలెక్టర్, డిఈఓ గారి స్థాయి లాంటి నాయకులు, అధికారులందరూ, జిల్లా అధికారులందరూ రావడం జరిగింది. స్థానికంగా పార్టీ నాయకులు, వాళ్ళతోటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు తోడుగా ఉండడం జరుగుతుంది. మీడియా కానీ, అలాగే ఈ యొక్క విద్యా సంస్థ యొక్క అధికార యంత్రాంగం, ఆత్మకూరు ఆర్డీఓ, డిఎస్పి, మన జీజీహెచ్ హాస్పిటల్కి సంబంధించినటువంటి సూపరింటెండెంట్ గారు, DM&HO అందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడం కూడా జరిగింది. ఎప్పటికప్పుడు సమస్యలు లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్న కొంత కలవరపాటు, కొంత ఆవేదన ఇక్కడ ఎక్కువగా కనిపిస్తూ ఉంది. దాదాపు 434 మంది ఉండాల్సినటువంటి ఈ విద్యాలయంలో జ్వరంతో బాధపడుతూ ఇండ్లకి వెళ్ళిన వాళ్ళు కానీ, ఇళ్ళకి వెళ్ళి నయం చేయించుకుంటామని తల్లిదండ్రులు వచ్చి వాళ్ళు తీసుకువెళ్ళిన వాళ్ళు కానీ 115 మంది వెళ్ళడం జరిగింది. చాలామందికి నయమైంది, కొంతమంది తిరిగి వస్తున్నారు, కొంతమంది ఇంకా 2-3 రోజుల తర్వాత పిల్లల్ని పంపిస్తామని చెప్పి పేరెంట్స్ కూడా చెప్పడం జరుగుతుంది. వెళ్ళి చికిత్స పొందిన వాళ్ళు 11 మంది, వాళ్ళను కూడా అందరినీ డిశ్చార్జ్ చేశారు. డిశ్చార్జ్ చేయడమే కాదు, దాదాపు వారం 10 రోజులు ఆ కోర్సు ఎంతవరకు వాడాలనో అంతవరకు ఆ కోర్సు మందులు కూడా ఇచ్చి వాళ్ళని వాళ్ళ ఇళ్ళకి, వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి ధైర్యం ఉంటుందని చెప్పి పంపడం జరిగింది.
ఇవాళ ఇక్కడికి వచ్చినప్పుడు కూడా DO గారు ఉన్నారు, ఆర్డీఓ గారు ఉన్నారు, డిఎస్పీ గారు, ఇతర అధికారులు, ముఖ్యంగా స్కూల్ ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారు, ఇన్ఛార్జ్ వార్డెన్ గారు, వీళ్ళందరూ కేర్ టేకర్ అందరూ ఉన్నారు. వీళ్ళందరితో మాట్లాడినప్పుడు ఒక 5 మంది పిల్లలకు, అమ్మాయిలకు ఈరోజు ఇక్కడ తలనొప్పిగా ఉందని, గొంతు నొప్పిగా ఉందని, టెంపరేచర్ లైట్గా ఉందని వాళ్ళు కంప్లైంట్ చేయడంతో ఐసోలేట్ చేసి సపరేట్ రూమ్లో పెట్టడం జరిగింది. జనరల్గా మనకి తెలుసు, వర్షాకాలం సమీపించేటప్పుడు, అధిక వర్షాలు పడేటప్పుడు కూడా గ్రామాల్లో ఒక్కొక్క దగ్గర ఇటువంటి సమస్యలు వస్తూనే ఉంటాయి. వచ్చినా ఇవాళ మన అధీనంలో, ప్రభుత్వ పర్యవేక్షణలో, అధికారులు పర్యవేక్షణలో ఉన్నటువంటి బిడ్డల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, అధికార యంత్రాంగం మా మీద అంతా కూడా ఉంది. ఆ విధంగా ప్రత్యేకమైన పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళందరికీ కూడా పనిచేస్తూ.